అయ్యా మా మున్సిపాలిటీ బాధలు వింటారా సారు, మా మురికి కంపుల గాథలు చూస్తారా? అయ్యా మా మున్సిపాలిటీ బాధలు వింటారా సారు, మా మురికి కంపుల గాథలు చూస్తారా? అయ్యా మా మున్సిపాలిటీ బాధలు వింటారా సారు, మా మురికి కంపుల గాథలు చూస్తారా? పగలు రాత్రి తేడా లేని కొలువే మాదయ్యా, పగలు రాత్రి తేడా లేని కొలువే మాదయ్యా, ఈ భాగ్యనగరు బరువును మోసేది మేమయ్యా. అయ్యా మా మున్సిపాలిటీ బాధలు వింటారా సారు, మా మురికి కంపుల గాథలు చూస్తారా? అయ్యా మా మున్సిపాలిటీ.
ప్రతి దానికి జీతాలు లేవు, జీతాలు లేవు, పైసలు లేవు, వసూలు లేవు అని అంటున్నారు.
పోయినా సార్
5 తారీఖు 10 తారీఖు లోపే పడుతుంది. మినిమం 3 నెలలకు, 2 నెలలకు, 3 నెలలకు, 2 నెలలకు.
ఏ సార్ వచ్చినా 2 తారీఖు 5 తారీఖు వరకు పక్కా పడే జీతాలు.
ఎప్పటికీ ఒక నెల జీతం వాళ్ళ మీదనే ఉంటుంది. మళ్ళా
ఈ మరి ఈ సార్ వచ్చిన కాంచెలే ఇట్లా అవుతుంది
24 తారీఖు, 25 తారీఖు, 26 తారీఖు పడితేనే జీతాలు.
జీతాలు. అది వరకు మేము అప్పులు తెచ్చుకుని తినుడేనా ఎంతకన్నా పని చేయి పని చేయి చేతలేరు చేతలేరు అంటే మేము చేయండి ఏడికలు అవుతుంది పని.
ఒక నెల వాళ్ళ మీదనే ఉంటుంది.
మేము కొనుక్కోవాలి, తట్టలు పారలు ఇవన్నీ మేము కొనుక్కోవాలి.
పైసలు మేమే కొనుక్కొచ్చుకుంటున్నాం. పారలు
ఇప్పుడు మనకి చిన్న మున్సిపాలిటీ ఒకటేసారి జీతాలు అంటే మనకి కష్టమవుతుంది.
చిన్నదైనా వసూలు అవుతున్నాయి కదా సార్.
ఏడే నువ్వు దా, నువ్వు రా, కూర్చో, ఆ అకౌంట్స్లో చూడు. లేదంటే నువ్వు వసూలుకి తిరుగుతానంటే నువ్వు తిరుగు, చెప్తా నేను.
కాదు గట్లెట్లా సార్.
కాదు, మీరందరూ ఈ పని మానేసేయండి, వసూళ్ళకి మీరు చేసుకో, మీరు తెస్తారంటే చెప్పండి, మా వాళ్ళని బిల్ కలెక్టర్లని నేను శానిటేషన్కి పెట్టుకుంటా.
ఇప్పుడు నేను వాళ్ళ లెవెల్ మేము సార్, మా వాళ్ళు అంటే ఎట్లుంటుంది సార్ చెప్పు.
అట్లా కాదు, ఇప్పుడు వసూలు
మా వాళ్ళు అంటే ఎట్లుంటే
ఏదో రకంగా వేయాలి కానీ
అట్లా మీరు అర్థం చేసుకోవాలి ఒక మాట.
మేము అంత ఒకటే కదా సార్. ఇప్పుడు వాళ్ళైనా సిబ్బంది అంత ఒకటే కదా.
అంత ఒకటే మరి వాళ్ళు మరి మనోళ్ళే కదా వాళ్ళు కూడా, వాళ్ళ ఏడికెళ్ళి వెళ్తారు చెప్పు.
మా వాళ్ళకి వెళ్తుంది సార్, వాళ్ళకు ఏడుకెళ్ళి అంటే ఒక రసీదు చింపుకుంటే వెళ్తుంది వాళ్ళకు. మాకు ఎటుకెళ్ళి వెళ్తుంది సార్.
నేను రసీదులు చింపుకునే పరిస్థితి దాటిపోయింది ఎప్పుడు.
జీతం పడ్డప్పుడు
అవి నేను ఒప్పుకోవట్లేదు ఎవరి దగ్గర.
ఎప్పుడు 24 తారీఖు 25 తారీఖేనా జీతాలు?
అన్నిటిని అకౌంట్ చేపిస్తున్నా నేను, ఎక్కడ ఎవరికి ఏది.
ఎప్పటికి ఒక నెల మీదనే అడ్వాన్స్ పెట్టుకుంటారు కదా సార్.
మీకు ఒకటి చెప్తున్నా నేను,
ఎప్పటికి 2 నెలలు అయితే ఒక నెల అడ్వాన్స్
ఇప్పుడు పిఎస్ కూడా ఇస్తానంటారు కదా సార్.
నేను ఈ 2-3 రోజుల్లో వేయిస్తా అన్న, ఈ 2-3 రోజుల్లో వేయిస్తా.
3 రోజులు అయినా ఒక నెల ఇప్పిస్తుంటారు కదా సార్.
మేడ పైసలు కూడా ఇస్తారన్నారు కదా సార్. ఇప్పుడు ఎంత 8 నెలలు అయింది.
అవును, డబ్బులు ఉండాలి కదా మనకి.
మరి 8 నెలలు అయితే ఒక్కొక్క 1000 రూపాయలు ఏమన్నా కూడా 1000 రూపాయలు ఏమన్నా కూడా 1000 రూపాయలు వేస్తున్నారు.
4 నెలల నుంచి కలెక్షన్ లేదు. 3 లక్షలు 4 లక్షలు అవుతుంది కలెక్షన్, అది మీ ఈఎస్ఐ పిఎఫ్కే వెళ్ళిపోతుంది. 3 నెలల నుంచి మన వాళ్ళకి ఎలక్షన్ డ్యూటీ పడ్డదా? చూసిర్రు కదా మీరు కూడా, మీకు కూడా పడ్డది కదా.
అందరం చేసినాం కదా సార్. ఇప్పుడు వాళ్ళైతే చేయలే కదా. ఇప్పుడు వాళ్ళు చేసింది అయితే కాదు, అందరం చేసిందే కానీ తెల్లారి రాకున్నాం సార్ మేము.
మీరు చేశారు, మీరు చేసింది వేరు.
ఎప్పుడు చేసినా మేము ఎప్పుడు ఆడ చేసినా మనిషికి 500 600 వచ్చేది. 200 రూపాయలు కట్టించారు వాళ్ళు.
అది మన పరిధిలో లేదు. కానీ మీరు చేశారు, వాళ్ళు చేశారు ఎలక్షన్ డ్యూటీ.
ఆడోళ్ళ మొగోళ్ళం రాత్రి ఎంత 3 అయింది సార్ మా కాడ.
వాళ్ళు చేయడం వల్ల ఏమైంది, మన కలెక్షన్ దెబ్బతిన్నది. మీరు చేస్తే వేరు, వాళ్ళు చేస్తే కలెక్షన్ దెబ్బతిన్నది. కలెక్షన్ మూటలు మూలలు కాదు, నీకు
వాళ్ళు ఏమైనా మూటలు మోసి రమ్ములు పెట్టి సార్. వాళ్ళు ఏమన్నా వాళ్ళు మోసిన వాళ్ళు
ఎప్పుడు
అర్థమవుతలేదు.
కాదు, వాళ్ళు సూపర్ వే లేక ఉంటే ఎవరు లేరు సార్ మన
24 తారీఖు 25 తారీఖే పడబట్టే జీతం 5 తారీఖు 10 తారీఖు లోపు జీతమే
అది కాదు,
వర్క్.
పడతలేదా?
వాళ్ళు ఎలక్షన్ డ్యూటీ వల్ల అది కలెక్షన్ దెబ్బతిన్నది.
కనీసం ఇక్కడ కుర్చీలు ఏమంటే వాళ్ళు ఏమంటారు ఎరికనా, ఇక రా బాబా అని మేము పొద్దాక పోయొచ్చిన పిలిపించుకొని వేసుకుంటారు.
సరే, ఎలక్షన్ డ్యూటీ గురించి మాట్లాడేది కాదు కదా ఇప్పుడు, మీ జీతాల గురించే కదా.
జీతాల గురించి సార్ మేము అడిగిందే కదా జీతాల గురించి.
మీ ఎలక్షన్ డ్యూటీలో ఏం జరిగింది అనేది నాకు సంబంధం లేదు, ఎంఆర్ఓ చూసుకుంటాడు.
మేము కాదంటే మేము చేయనైతే అని అంటలేం కదా సార్, మేము వర్క్ చేస్తున్నాము కాబట్టి అని అడుగుతున్నాం కదా సార్.
ఇగో మీకు నేను ఎట్టి పరిస్థితుల్లో జీతాలు ఇప్పిస్తా. నాకు మీకు పసలు ఉంచితే నాకు కడుపు నిండుతుందా చెప్పండి?
ప్రతిసారి ఏ సారు వచ్చినా మాకు 2 తారీఖు వరకు వేసే జీతాలు.
అది ఎప్పుడు పరిస్థితి వేరు. ఈసారి ఎలక్షన్లు వచ్చినాయి, మనకి కలెక్షన్ కూడా ఎవరు ఇస్తలేరు డబ్బులు కూడా. ఎలక్షన్ బోని ఇస్తాం, ఎలక్షన్ బోని ఇస్తాం అని చెప్పి ఏ ఇంటి వాళ్ళు కూడా ఇవ్వలే డబ్బులు.
ఒక నెల జీతం, ఒక నెల కేసీఆర్ పెంచిన బాబు కూడా గది ఒక్కటే సార్ అని గంట ఆనం బతిలాడినాం.
1000 రూపాయలు అన్నిటి దగ్గర ఇస్తారు సార్ అవి.
మీకు నెల జీతానికి కాదు, మీకు నెల జీతానికే డబ్బులు వెళ్తలేవు.
రన్నింగ్ అన్న అయితే అని కూడా చెప్పినాం కదా సార్ మేము. గది ఇంతగానే చెప్పినాం.
ఆ జీతానికి
పెంచిన 1000 రూపాయలు
ఒక్కొక్క 1000 రూపాయలు మాకు
ఇప్పుడు ఆగు సార్,
గ్రామ పంచాయతీలు ఇస్తారు, మున్సిపాలిటీ వాళ్ళు ఇస్తారు.
ప్రతి ఒక్క దాంట్లో ఇచ్చిర్రు.
ఆగు ఇప్పుడు సార్
ఒక నెల జీతం సిఆర్సీ రెండే వేయరు సార్, దండం పెడతాం కదా.
గట్లా
ఇదో డబ్బులు నేను చూసుకొని వేస్తా అన్న, నేను వెయ్యను అనట్లేదు కదా, నేను వేస్తా. ఈ నెల
ఎటువంటి మాకు ఆ కొత్త కేసీఆర్ పెంచిన బాబా జీతం మాత్రం కంపల్సరీ కావాలి సార్.
నేను వేస్తా, మీకు వేస్తా అన్నప్పుడు వేస్తా.
అది
నాకు డబ్బులు లేక ప్రాబ్లం అవుతుంది, మనకు డబ్బులు లేక మన చిన్న మున్సిపాలిటీ.
నువ్వు ఎప్పుడు అట్లే చెప్తారు కదా సార్, మళ్ళీ చేస్తారు. ఎప్పుడైతే మాకు ఏ నెలలు ఇప్పటికి
మాకు ప్రతి నెల 2 తారీఖు వరకు
మీ మీ
ఏ నెల అయినా
జీతాలు వేయాలి సార్. మీరు ఏమైనా చేసుకోరి, మీరు
పారలు సార్, పారలు మేమే కొనుక్కొచ్చుకుంటున్నాం, కట్టెలు మేమే కొనుక్కొచ్చుకుంటున్నాం, చీపురు కట్టలు
పారలు మాయేనా, కట్టెలు
ప్రతిదానికి నీ మాట
మేమే
మేమేనా.
అయినాం కదా సార్, నీ మాట
కొనుక్కొచ్చుకుంటున్నాం,
నేను కట్టెలు కూడా ఇప్పిస్తా, నేను కట్టెలు కూడా ఈ వారం రోజుల్లో ఇప్పిస్తాను నేను.
దాటైతే పోలేదు కదా మేము. నువ్వు మాట చెప్పినట్టు విన్నాం మేము.
ఆడ గీ పారకు పారకు
చీపురు కట్టలు కూడా మేమే కొనుక్కొచ్చుకోబడుతున్నాం.
చీపురు కట్టలు ఎంత కోటి సార్?
గీ సామె ఏమంటే ఆయన ఏమంటాడు, 150 రూపాయలు తీసుకుంది సార్ నా దగ్గర.
50 రూపాయలకు ఒకటి సార్. ఒక చీపురు కట్ట కొడితే వారం
ఇగో నీకు పారలు కట్టెలు వచ్చే సోమవారానికి అంతా ఇప్పిస్తాను నేను, సరేనా?
ఒక పారకు 200, ఆ పారలు కూడా మేమే కొనుక్కొచ్చుకుంటున్నాం.
ఇవాళే పెడుతున్నా నేను, ఇవాళ పెట్టిస్తా ఫైలు.
ప్రతిసారి అయితే నువ్వు చెప్పినట్టు వింటున్నాం కదా సార్. 1000 రూపాయలు కూడా పెంచామని ఎన్నిసార్లు చెప్పినా చేస్తాం బాబా అంటే నువ్వు చెప్తూనే ఉన్నావు, పనికి పోతూనే ఉన్నావు. ఒక్క మాట అన్నా నీ మాట గిరి తప్పినావా సార్?
మనకి జీతానికి కష్టంగా వెళ్తుంది డబ్బులు.
నువ్వు చెప్పినట్టు చేస్తున్నాం మేము.
ఆ 1000 రూపాయలు అంటే మళ్ళీ ఇంకో లక్ష పడుతుంది మనకి.
ఒక 1000 రూపాయలు సార్, మనిషికి 1000 రూపాయలు ఇస్తే రన్నింగ్ అయితే ప్రతి చిన్న గ్రామ పంచాయతీలో కూడా వేసారు. ఇప్పుడు మన ఒక్కదాన్నే వేయలే ఆలేరులా. ఇన్నిసార్లు చెప్పినా చెప్తే బాబు మేము వేస్తుంది మీరు పనికైతే ఎవరంటే పొద్దున కూడా విన్నా కూడా మీరు ఒక సిఆర్సీ ఒకటి, ఒక నెల జీతం ఒకటి వేయరు గంతే. ఆ నెల జీతం వచ్చే నెల వేయరు.
సరే నేను వేయిస్తాను, నేను వేయిస్తాను,
పక్కా అది వేస్తేనే ఇక మేము పనికి పోతాం పక్కా.
నేను వేయిస్తాను. నేను 2-3 రోజుల్లో పడతాయి.
సార్.
ఇవాళకి ఇవాళ పడవు కదా డబ్బులు.
సరే సరే సార్,
ఫైలు పెట్టి అది మొత్తం ప్రాసెస్ అయ్యి ఆడికి వెళ్ళి అకౌంట్లో నుంచి ఇక్కడికి రావడానికి 2 రోజులు టైం పడుతుంది, మీకు తెలుసు కదా అదంతా. సంగమతంకి వెళ్ళి రావడానికి 2-3 రోజులు టైం పడుతుంది కదా, నేను వేయిస్తాను, మీరు వెళ్ళండి ఇంకా.
ఏరియల్స్ 3300 అది ఒకటి, 1000 రూపాయలు అదొకటి సార్. అదే ఒక నెల జీతం.
నెల జీతం, ఆ నెల జీతం తర్వాత ఒక నెల జీతం నేనే ఒప్పుకుంటున్నాం.
దయచేసి మాత్రం ఇది ఒకటి, ఇది ఏపీ
సరే నేను వేయిస్తా అంటున్నా కదా,
సరే ఓకే సార్,
కానీ ఫస్ట్ ఇది అది రెండు కావాలి సార్ పండుగకు మాత్రం.
మీకు నేను వేయిస్తా అంటున్నా కదా, నేను వేయిస్తా ఒక 2-3 రోజుల్లో నేను వేయిస్తాను.
మీరు వారం రోజులే సార్ అక్కడ ఏపీ రోడ్డు మీద ఏపీ, మీకు రోడ్డు మీద ఏపీ వారం రోజులే సార్.
సరే సార్.
సరే ఎత్తది బాబా అని చెప్పారు మీరు.
నేను వేయిస్తా అంటున్నా కదా, మీకు ఎందుకు?
కూర్చోండి సార్ 1000 రూపాయలు అది
ఇప్పుడు మనము ఇంకొకరితో పోల్చుకోవడానికి లేదు, మన దగ్గర పరిస్థితి వేరే రకంగా ఉంది.
మన దగ్గర చిన్న గ్రామ పంచాయతీ అంటే అధ్వానా సార్?
ఎప్పుడు ఇదే పరిస్థితి ఉంటుంది సార్.
మనది ఏమన్నా చిన్న పంచాయతీ
ఏదో ధైర్యం చేసి మీరే వేయాలి చూసి. ఇక
నేను వేయిస్తా అంటున్నా కదా, మీకు ఎందుకు?
మేజర్ పంచాయతీ వ్యత్యాసం లేదా సార్?
ఎప్పటికి ఇదే ఉంటుంది. ఇక ఏం లాభం చేసి మేము? మీకు ఆ తెల్లారులైతే కాదు మురికాలలో కొంచెం వాసన ఇదా సబ్బులా ఇవా
నేను వేయిస్తా అంటున్నా కదా,
మైనర్ పంచాయతీకి మేజర్
సబ్బులు
మీకు ఎందుకు?
పంచాయతీకి వ్యత్యాసం లేదా సార్?
లేవు ఏవి లేదా, మళ్ళీ ఈడ ఆడ కరోనా అంటారు ఇది అది.
అది ఇచ్చారు, అందరికీ ఇచ్చారు సార్. ఆల్మోస్ట్ 1000 రూపాయలు 3300 ఒకటి ఏరియల్స్.
కనీసం ఆశ కూర్చుందంటే వాళ్ళు అసలే కూర్చొనియరా.
నేను వేయిస్తాలే, మీకు ఎందుకు? నేను వేయిస్తాను
పండుగ వచ్చే పెద్ద పండుగ పోరగాళ్ళు ఇబ్బందికరమైన పండుగ
పండుగ లేకపోతే మేము అడిగినాం సార్,
మీకు.
లేకపోతే మేము
పథకాన్ని నువ్వు చెప్పగానే
అందుకనే
అడిగినామా సార్?
వేపిస్తున్నాం.
దసరా పండగకి 2 జీతాలు ఒకటేసారి వేయిస్తాను నేను.
ఇచ్చినావు సార్, మేము ఏమంటున్నాం ఇచ్చినాం
ఒక్కటేసారి ఇచ్చిన వాళ్ళే కదా సార్. ఇప్పుడు
ఇప్పుడు మన దగ్గర డబ్బులు లేకపోయినా నేను గవర్నమెంట్ నుంచి అడిగి మరి తీసుకొచ్చి ఇప్పించిన. ఇప్పుడు పరిస్థితి గవర్నమెంట్ ఇచ్చే, ఇప్పుడు మొన్న మొన్ననే గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది. ఆ సెటిల్ అయ్యి మనకి డబ్బులు పడాలంటే కొద్దిగా టైం పడుతుంది. అందుకని కొద్దిగా 2-3 నెలలు అటు ఇటు అయినా కానీ మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. మనకి ఇవాళ కాకపోతే రేపన్నా వస్తాయి జీతాలు, రాకుండా ఉండవు.
మాకు గవర్నమెంట్
కేవలం కలెక్షన్ మీదే ఆధారపడాలి.
2 నెలలు సార్ మాకు జీతాలు రాక, 2 నెలల సుంతి మాకు జీతాలు ఇవ్వలే. ఇల్లు గడవడం మా కష్టం ఉన్నది సార్. ఎన్నో విధాల ఇబ్బందులు పడుకుంటా చేసుకుంటా మేము శానిటేషన్ సిబ్బంది కోసం మస్తు బాధలు పడుతున్నాం సార్. మాకు చీపురు కట్టలు లేవు, సబ్బులు లేవు, నూనె లేవు, మాకు ఏది కూడా అందుబాటులో ఇస్తలేరు సార్ వాళ్ళు. మీరు దయచేసి మాకు ఇప్పించాలని కోరుతున్నా సార్. అన్నీ మేము బయట కొనుక్కొచ్చుకోవాలంటే ఇల్లు గడవడమే కష్టం అవుతుందంటే బయట కొనుక్కొచ్చుకొని పారలు కానీ చీపురు కట్టలు కానీ మేము ఇవన్నీ చేయడం మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్. పారలు ఇస్తలేరు, మాకు తట్టలు లేవు, పారలు లేవు, చీపురు కట్టలు లేవు, సబ్బులు, డ్రెస్సులు అన్నారు, డ్రెస్సులు కూడా ఇస్తలేరు. మీకు ఇస్తామమ్మా డ్రెస్సులు అన్నారు, ఇంతవరకు ఆ డ్రెస్సులు కూడా ఇస్తలేరు. చెప్పులు కూడా లేవు, చెప్పులు కూడా ఇస్తామని అన్నారు, చెప్పులు కూడా లేవు సార్ మాకు. మేము చాలా ఇబ్బంది పడుకుంటా డ్యూటీ చేస్తున్నాం. అన్ని రకాలల్లా మాకు చాలా ఇబ్బంది ఉంది సార్.
ఆలేరు పట్టణ ప్రజలందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకి కొద్దిగా ఎలక్షన్ల వల్ల కలెక్షన్ తగ్గింది. ఈ కలెక్షన్ ఇప్పుడు మన బిల్ కలెక్టర్లందరికీ ఎలక్షన్ డ్యూటీ వేయడం వల్ల కొద్దిగా కలెక్షన్ తగ్గి ఒక 2-3 నెలల నుంచి ఇబ్బంది అవుతుంది. అప్పటికి అక్కడి నుంచి ఇక్కడి నుంచి కొద్దిగా ఏదో ఒక బ్యాంక్ ఆ అమౌంట్ ఈ అమౌంట్ అటు ఇటు అడ్జస్ట్ చేసి ఒక నెల జీతం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా బ్యాంక్ అకౌంట్లో అటు ఇటు చూసుకొని కలెక్షన్ చూసుకొని మనకి సిబ్బందికి ఇబ్బంది లేకుండా నేను ఈ 2-3 రోజులు వాళ్ళకి జీతం పడేటట్టు నేను చూస్తాను. వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి కావాల్సిన సామాను కూడా ఇప్పిస్తాను. మన తరపు నుంచి, మున్సిపాలిటీ తరపు నుంచి ఎవరికి సిబ్బందికి ఇబ్బంది లేకుండా చూసుకుంటాను.